Welcome to మీకు తెలుసా. శ్రీమద్ రామాయణం నుండి కొన్ని ప్రశ్నలు వాటికి సమాధానాలు తెలుసుకుందామా? ముందుగా అందరికీ నమస్కారం అండి. రామాయణం రచించింది ఎవరు? జవాబు వాల్మీకి మహర్షి. వాల్మీకి మహర్షికి రామాయణం గురించి ఎవరు తెలిపారు? జవాబు నారద మహర్షి. వాల్మీకి మహర్షి రామాయణమును ఎన్ని కాండలలో రచించాడు? జవాబు 6 కాండలు. దశరథుడు పరిపాలించిన నగరము పేరు ఏమిటి? జవాబు అయోధ్య నగరము. దశరథ మహారాజు యొక్క పురోహితుల పేర్లు ఏమిటి? వశిష్ఠుడు, వామదేవుడు. దశరథ మహారాజు పుత్రులు కలగడానికి చేసిన యాగము పేరు ఏమిటి? జవాబు అశ్వమేధ యాగము. దశరథ మహారాజుకి ఎంతమంది భార్యలు? జవాబు ముగ్గురు. కౌసల్య, సుమిత్ర, కైకేయి. దశరథ మహారాజు పుత్రులు జన్మించటానికి యాగమునందు ఏ పదార్థము తీసుకొనెను? జవాబు పాయసం. దశరథ మహారాజుకి ఎంతమంది కుమారులు జన్మించెను? జవాబు నలుగురు. రాముడు, లక్ష్మణుడు, శత్రుఘ్నుడు, భరతుడు. రాముడు ఏ దేవుని యొక్క అవతారము? జవాబు విష్ణుమూర్తి.